హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మేము వచ్చి ఇప్పుడు అరుణాచలంలో ఉన్నాము. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. మేము వచ్చేసి ఈరోజు శనివారం ఫ్రెండ్స్. శనివారం వచ్చేసి మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయా దర్శనానికి వెళ్ళ దర్శనానికి వెళ్ళాము ఫస్ట్ అయితే. తర్వాత వచ్చేసి ఇప్పుడు రాత్రి గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి టైం పది గంటలు అవుతా ఉంది. ఎందుకు ఈరోజే దర్శనానికి వెళ్ళామంటే శనివారం నాడు, రేపు వచ్చేసి ఆదివారం నాడు ఫ్రెండ్స్. ఆదివారం రోజు వచ్చేసి ఫుల్ రష్ ఉంటుంది. అందుకారణ అందువల్ల చాలా కష్టమవుతుంది రేపు దర్శనము. అందుకు ఇప్పుడు దర్శనం చేసుకునేసాము. దర్శనం అయితే అయింది, చాలా బాగా అయితే అయింది. ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. తొమ్మిది ముక్కాలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి. ఇంకోటి వచ్చేసి ఇది షార్ట్ వీడియోస్ షార్ట్ వీడియోస్ చాలానే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ మన ఛానల్లో. అన్ని లింగాల దగ్గర దర్శనం చేసుకొని మీకు షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి ఒక ఫుల్ వీడియో పెట్టాలి అని చెప్పేసి తీస్తున్నాను అంతే. ఇక్కడైతే యమలింగం యమలింగం దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, అంతా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇప్పుడైతే మనమైతే యమలింగం దగ్గరకు వచ్చాము. ఈ ఒకటి ఈ ఒక్కట ఈ ఒకసారి మాత్రం ఫుల్ వీడియో తీసి తర్వాత అన్ని షార్ట్ వీడియోస్ వస్తాయి. మిస్ కాకండి ఫ్రెండ్స్. అన్నీ మేము దాదాపు రెండు నెలలు అయిపోయింది ఇక్కడ దర్శనానికి వచ్చి. రెండు నెలల ముందర వచ్చాము. అరుణ
ఈ సెవెంటీ అత్త.
ఓం నమః హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడైతే అందరూ లోపలికి దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూద్దాము. మీకు ఫుల్ వీడియో వచ్చేసి ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. అంత మిగతా అంతా షార్ట్ వీడియో రూపంలో మీ ముందుకు తేవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫుల్ వీడియో తీయడం కొంచెం కష్టమవుతుంది, దూరం దూరం ఉంది కదా, అందువల్ల.
అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. మనము ఆశ్రమం స్టార్ట్ చేయబోతున్నాం కదా, అందువల్లనే అరుణాచలంకి వచ్చేసి ఒకసారి దేవుడి దర్శనం చేసుకుని వెళ్ళి తర్వాత మన ఆశ్రమం పనులంతా కూడా జరిగేది అంతా మీ వీడియోలు మీ ముందుకు తేవాలనుకుంటున్నాను. అందుకు ఫస్ట్ వచ్చి ఇక్కడ అరుణాచలంలో స్వామి దర్శనం అయితే అయ్యింది. ఇప్పుడు రాత్రి అంతా కొండ అయితే గిరి ప్రదక్షిణ చేస్తాము. ఇప్పుడు యమలింగం దగ్గరకు వచ్చాము. నేను దర్శనానికి లోపలికి వెళ్తున్నాను. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. తర్వాత రాబోయే లింగాలన్నీ దర్శనం చేసుకోవాలంటే మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేయంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఖచ్చితంగా చూడండి. అలాగే మన ఆశ్రమం బాగా జరగాలని అందరికీ మన ఆశ్రమం మన ఆశ్రమం తరపున ప్రజలకి తెలియాలని ఈ వీడియోని దయచేసి అందరూ షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో ఏమన్నా కొంచెం అలా ఇలా మాట్లాడింటే దయచేసి ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. నేనైతే వీడియో ఇంతటితో ముగించేసి తర్వాత అన్ని షార్ట్ వీడియోసే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎంత రష్ ఉన్నారు జనం అనేసి. మన ఆశ్రమ పనులు అయితే ఎటువంటి అడ్డంకులు లేకుండా మంచిగా జరగాలని నేనైతే ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దేవుడి దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ యమలింగ దర్శనము వెళ్తున్నాను ఫ్రెండ్స్. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.